తండ్రైన దేవునికి కృతజ్ఞతలండి. అందరికీ వందనాలు. ఈరోజు దేవుని వాక్యము ఏప్రిల్ నెల 21వ తారీఖు ఆదివారం 2024వ సంవత్సరం. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 13వ అధ్యాయము 4వ వచనములో ఈ విధంగా వ్రాయబడి ఉన్నది: ప్రేమ దీర్ఘకాలము సహించును, దయ చూపించును. పౌలు గారు కొరింథీలో ఉన్న పరిశుద్ధులకు ప్రేమను గూర్చినటువంటి వర్ణన తెలియచేసినట్లు మనం చూస్తాం. ప్రేమ ఎలాంటి వ్యక్తిత్వం కలిగినదో, ప్రేమించడం వలన ఎలాంటి గుణాన్ని మనిషి కలిగి ఉంటాడో అనే విషయాన్ని స్పష్టంగా తెలియజేశారు. అందులో 13 అధ్యాయం 4వ వచనంలో ప్రేమకున్న గుణం దీర్ఘకాలం సహిస్తుంది అని, అంటే ఎంతకాలమైనా కూడా సహించగల వ్యక్తిత్వం ప్రేమకు ఉంటుంది అనే సంగతిని ఆయన చాలా స్పష్టంగా వివరంగా తెలియజేశారు. అలాగే దీర్ఘకాలం సహించడంతో పాటు దయ కూడా చూపిస్తుంది. అంటే ఇతరుల ఎడల దయ చూపించే ఆ వ్యక్తిత్వం ప్రేమలో ఉంటుంది అని. అందువలన ప్రేమ చాలా గొప్పదని, ప్రేమ అతీతమైనదని మనం ఈ వచనంలో, ఈ యొక్క అధ్యాయంలో తెలుసుకోవచ్చు. కనుక పౌలు గారు కొరింథీలో ఉన్న పరిశుద్ధులకు ఆ మాటే చెప్పారు, ప్రేమ దీర్ఘకాలము సహిస్తుంది, ప్రేమ దయ చూపిస్తుంది అని. కనుక ఆనాటి కొరింథీ యొక్క ప్రజలకు అద్భుతమైన విషయాన్ని తెలియజేసి మనతో కూడా ఈనాడు ఆ వచనం చదువుట ద్వారా ఆయన పంచుకుంటూ ఉన్నారు. ప్రార్థన చేద్దాం. ప్రేమగల తండ్రి, దయగల ప్రభువా, ఈరోజు మీ గ్రంథము ద్వారా హెచ్చరించబడే భాగ్యం ఇచ్చారు. విదేశీ స్వదేశీలను దీవించి అందరికీ ఆరోగ్య బలాలు ఇచ్చి సంపూర్ణ స్వస్థత ఇమ్మని యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామమున అడుగుచున్నాం మా ప్రియ పరలోకపు తండ్రి, ఆమేన్. క్రీస్తు సంఘము, పదమవారి వీధి, రామచంద్రపురం. అందరికీ వందనములండి. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. God bless you all.